భావి పురాతనాద్యతన పార్థివ లక్ష్ములు పాండవేయు లక్ష్మీ విభవంబుతోడ నుపమింప సమంబులు కావు. అశేష రాజావళిలోన అత్యధికులైన సపత్నుల పేర్మిదూచి ఏ తూవె సహింపనోపక కృషుండ వివర్ణుడనైతిని ఎంతయున్. 1 లక్ష భూసురోత్తముల్ కుడిచిన మొనసి తనకుదానమ్రోయు శంఖము ఒక్క నిమిషమేని ఉడుగక మ్రోసే అయ్యధ్వరోత్సవంబునన్ని నాళ్ళు. జన్నంబు సూడంగ సకల భూముల నుండి వచ్చిన రాజన్యవరులను అవనిసురులను వైశ్యుల శూద్రుల ఆత్మీయ బంధు సుహృద్వీరభట నియోగజనులను పేదల సాధుల నిత్యంబుదాన పరీక్షించి తగవెరింగి అన్నంబు దయబెట్టి అందరు కుడిచిన తను మధ్య అర్ధరాత్రంబున పొడుగాని కుడువదట్టే కమలాక్షి ద్రౌపది. అదియుగాక అమ్మహాధ్వరమున అధముడయ్యు కడు ప్రియంబున అభ్యర్చితుండకాని వంచితుండు లేడు. ధరణి హరిశ్చంద్రుడు భాసురయశుడై చేసే రాజసూయంబు అదియున్ సరిగాదని ఏ వగతును సురుచిర విభవమున పాండుసుతు యజ్ఞముతోన్. అట్టి రాజసూయాధ్వరంబున అవభృత సమయంబునందు బ్రహ్మర్షి రాజర్షి లోకపాల పరివృతుండైన మహేంద్రుండునుంబోలే ఉన్న ధర్మతనయు నారద పారాశర్యాది మహాముని సమేతుండయి ధౌమ్యుండు అశేష తీర్థజలంబులను అభిషిక్తం చేసిన అభిషిక్తుడైన అయ్యమరాజసుతునకు సాత్యకి మౌక్తిక ఛత్రమొప్పబట్టే. భీముండును పార్థుండు మణిహేమదండ చామర యుగధారులైరి. కమలనాభుండును కవలును ద్రుపదేశపుత్రుండు వేర్వేర భూమిపతుల మూర్ధాభిషిక్తుల మృక్కించుచుండిరి. దర్పంబు వెలయంగ దాని దూచి ఏను మొదలుగా మహీపతులెల్లను దీప్తి దరిగియుండ తివిరి మమ్ము నగిరి కృష్ణ పాండునందన ద్రౌపదీ సాత్యకులు కరంబు సంతసమున. మరియు అయుధిష్ఠిరుండు అనఘుడై 88 వేవురు బ్రాహ్మణ ప్రవరుల బ్రహ్మవిధుల వెలయంగా నల్లిండ్ల నిలిపి ప్రత్యేకంబ ముప్పండ్రు దాసులనొప్పనిచ్చి ముదముతో రక్షించు పదివేవురు ఉత్తమ భూసురులు అతని అగ్రాసనమునగల దౌతమయ పాత్రముల ప్రతిదినమును కుడువను కట్టను తొడువ పూయ అనుభవింపగలుగుట అది ఏమి పురుషార్థమయ్యా. కష్టపురుషునట్టులు ఒరుల పేర్మి చూచుతుండ పెద్దయు నేనోపననిన పతికి నిట్టులనియే శకుని. భానుప్రభులగు పాండు మహీనాథాత్మజుల లక్ష్మి ఎల్లను నీకున్ నేనపహరించి ఇత్తు ధరానుత మాయా దురోదర వ్యాజమునన్. ధర్మతనయుండు జూదంబునకు ప్రియుండుగాని అందుల ఉక్తివంబు ఎరుంగండు ఏను అక్ష విద్యయందు అతిదక్షుండ ఆతనిని అశ్రమంబున నోడించి తదీయ రాజ్య విభూతి నీకిచ్చెద వగవకుండుమని పరికిన శకుని పలుకులకు సంతసిలి దుర్యోధనుండు తండ్రి పాదంబుల పయింబడి మ్రొక్కి ఈ శకుని మతంబునకు ఒడంబడవలయుననిన కొడుకునకు ధృతరాష్ట్రుండిట్లనియే. ధీరమతి విదురుతోడ విచారింతము వాడు నయ విశారదుడు కళాపారగుడు దీర్ఘదర్శి అపారహితారంభుడు ఉభయపక్షంబులకున్. సురపతి గురుండైన బృహస్పతి చేసిన నీతిశాస్త్ర రహస్యంబులందు ఎవ్వరికంటే విదురుండు ఎంతయు విశారదుండు. ఆతని బుద్ధిబలంబునను ఆపగేయు బాహుబలంబునను చేసి ఈ రాజ్యతంత్రంబు వర్ధిల్లుచున్నయది కావున ఆ విదురానుమతంబున నెగడుట లగ్గగును అనిన దుర్యోధనుండిట్లనియే. పాండుపుత్రులకెప్పుడు పక్షపాతి విదురుడని చెప్ప తొల్లియు విందు దీని నెరిగి వారించుగాక అతడు ఏల శకుని కైతవంబునకు ఒడబడు కౌరవేంద్ర.
దీని కొడబడుము ఒడబడవేని దీని కొడబడు మొడబడవేని నేడ ఈ క్షణమ సర్వభక్షుచే భక్షితుండనగుదు తెల్లము ఏనట్లైన వగపు దక్కి విదురుడును నీవు ఉండుడు ముదముతోడా అని కడు నడలుగ బలికిన విని ధృతరాష్ట్రుండు దుఃఖ వివిధాత్మకుడయ్యును ఎదనది ఉచితముగాదని వగచుచు ఆత్మజునకు ఆహ్లాదముగాన్. అప్పుడు వేవురు శిల్పాచార్యుల రావించి కనక ఖచిత స్తంభ సహస్రంబులను విచిత్ర ద్వార శతంబులను వివిధ రత్న రుచిర ప్రదేశంబులను చేసి రమ్యంబుగా ఒక్క సభ నిర్మింపంపనిచి ఒక్కనాడు ఏకాంతంబ విదురునకు శకుని దుర్యోధనుల అభిప్రాయంబు చెప్పిన వినియతండు విస్మితుండై కలిద్వాపర సమీపంబగుటయు జూదంబు అఖిల ప్రజాక్షయంకరంబగుటయు నిరింగి ధృతరాష్ట్రునకిట్లనియే.